మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సూపర్ స్టార్ మహేష్ బాబు పరశురామ్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా సర్కారు వారి పాట. బ్యాంక్ అంటే టెంపుల్ అని చెప్పి అప్పటి వరకు ఉన్న కమర్షియల్ సినిమాని ఒక మెసేజ్ సినిమాలా మార్చేశారు డైరెక్టర్. ఒక కమర్షియల్ మరియు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలా తెరకెక్కిన ఈ సినిమా కేవలం సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఉన్న క్రేజ్ వల్ల మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డు కలెక్షన్ అయితే సాధించగలిగింది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సమ్మర్ లో రిలీజ్ అయింది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా అన్ని ఏరియాల్లోనూ బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చిన ఈ సినిమా సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి 250 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చాయట. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 120 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించింది. హైయెస్ట్ డే 1 కలెక్షన్ సాధించిన సినిమాల్లో సర్కారు వారి పాట సినిమా మన టాలీవుడ్ లో టాప్ 10 లిస్ట్ లో అయితే ఉంది. అప్పటి వరకు సూపర్ స్టార్ మహేష్ బాబు కెరీర్ లో ఉన్న సినిమాల రికార్డులన్నీ బ్రేక్ చేసి సూపర్ స్టార్ కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినప్పటికీ కూడా టాప్ లిస్ట్ లో అయితే ఈ సినిమా ఉంది. రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమా సర్కారు వారి పాట సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసిందా లేదా అని మన టాలీవుడ్ సినిమా వర్గాలైతే భారీ అంచనాలు వేస్తున్నాయి. ఇంకా ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే సినిమాకి ప్రీమియర్ షోల నుంచే అజ్ఞాతవాసి 2 అనే రేంజ్ లో టాక్ వచ్చినప్పటికీ ఫ్యామిలీ ఆడియన్స్ మరియు మాస్ ఆడియన్స్ లో సూపర్ స్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. సినిమా రిలీజ్ అయిన 10 రోజుల్లో నెగిటివ్ టాక్ తో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 106 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించగలిగింది. గుంటూరు కారం సినిమాకి ఏదైనా ప్లస్ పాయింట్ ఉంది అంటే అది సూపర్ స్టార్ మహేష్ బాబు అనే చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ పోటీలో రిలీజ్ అయినప్పటికీ సోషల్ మీడియాలో ఈ సినిమాకి నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ చేశారు. కానీ family audience super star Mahesh Babu కోసం బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర చేయడంతో సర్కారు వారి పాట సినిమాకి మూడవ రోజు నుంచి బాక్స్ ఆఫీస్ లెక్కలన్నీ కూడా మారిపోయాయి. ఈ సెకండ్ వీకెండ్ తో గుంటూరు కారం సినిమా సర్కారు వారి పాట సినిమా రికార్డులన్నీ బ్రేక్ చేయబోతోంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఫైనల్ రన్ లో గుంటూరు కారం cinema super star Mahesh Babu career లోనే హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా నెంబర్ 1 ప్లేస్ లో ఉండే అవకాశం అయితే ఉందట. గుంటూరు కారం మరియు సర్కారు వారి పాట సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.